హాయ్ పిల్లలు, అందరికీ ప్రైజ్ లార్డ్. 22వ కథతో మీ ముందుకు వచ్చున్నాను. 22వ కథ వచ్చి గోతిలోనున్న యోసేపు. ఒకసారి యోసేపు అన్నలు చాలా దూరం వెళ్ళారు. వాళ్ళు గొర్రెలు కాస్తున్నారు. గొర్రెలకు మేత కోసం వాళ్ళు వెతుక్కుంటూ వెళ్తున్నారు. యోసేపు ఇంటిలో ఉండిపోయాడు. తండ్రి యాకోబు, యోసేపు, నీవు అన్నలను చూచి వస్తావా? ఇప్పటికి వాళ్ళు వెళ్ళి చాలా కాలం అయిపోయింది. వాళ్ళేం చేస్తున్నారో అని అన్నాడు. కాబట్టి యోసేపు వెళ్ళాడు. మొదట్లో అతని అన్నలు ఎక్కడ కనిపించలేదు. అయితే వాళ్ళక్కడ ఎక్కడ ఉన్నారో ఎరిగిన మనిషి కనిపించాడు. అవును, దూరాన వాళ్ళతనికి కనిపించారు. అన్నలు కూడా యోసేపును చూచారు. అతడు తన రంగుల అంగీ వేసుకున్నాడు. వాళ్ళు ఒకరితో ఒకరు, ఎవరో వస్తున్నారు చూడండి, కలలు కనటంలో నేర్పరి వస్తున్నాడు అని చెప్పుకుంటున్నారు. వాళ్ళప్పుడు యోసేపును ఇలాగ పిలిచారు. ఎందుకంటే అతనిపై వాళ్ళకి కోపం ఇంకా తగ్గలేదు. వాడిని కొట్టి చంపేద్దామన్న తర్వాత గుంటలో పారేద్దాం అని అన్నలు ఆలోచన చేశారు. పెద్దన్న రూబేను మాత్రం, వద్దు, అతన్ని చంపవద్దు, ప్రాణాలతో ఆ గోతులో పారవేద్దాం అన్నాడు. ఆ తరువాత యోసేపును గోతులో నుండి రక్షిందామని రూబేను అనుకున్నాడు. యోసేపు అక్కడ ఉన్నాడు. అన్నల కళ్ళల్లోని క్రోధాన్ని చూచాడు. అతనికి భయం వేసింది. ఇప్పుడు వాళ్ళు అతన్ని పట్టుకున్నారు. అతని రంగురంగుల అంగిని చింపేశారు. గోతి దగ్గరికి లాక్కుపోయారు. దయచేసి నన్ను వదిలిపెట్టండి అని యోసేపు బతిమాలాడు. వాళ్ళు అతని మాట వినలేదు. గోతులోనికి తోసేశారు. అదృష్టం బాగుండి ఆ గోతులో నీళ్లు లేవు. లేకుంటే యోసేపు అందులో మునిగిపోయేవాడు. కాబట్టి అతడు లోతైన గోయిలో పడిపోయి ఉన్నాడు. అటంతలో నుండి పైకి రాలేడు. అతడు చాలా భయపడ్డాడు. తన తండ్రి ఉంటే బాగుండును అనుకున్నాడు. యోసేపు పైకి చూచాడు. నీలాకాశం చూచాడు. పైన పరలోకం ఉంది. దేవుడెక్కడ ఉన్నాడు? దేవుడు నన్ను చూస్తున్నాడా అనుకున్నాడు యోసేపు. కొందరు మనుషులు ఆ ప్రక్కగా వస్తున్నారు. వాళ్ళు ఒంటెల మీద రకరకాల విలువైన అందమైన వస్తువులతో వస్తున్నారు. వాళ్ళు వ్యాపారం చేసేవాళ్ళు. వాటిని దూరదేశంలో అమ్మి డబ్బులు సంపాదిస్తారు. వారిని చూచి అన్నలో ఒకడు, ఒకవేళ ఈ వర్తకులు యోసేపును కొంటారేమో అన్నాడు. అన్నలు వాళ్ళతో మాట్లాడారు. ఆ సమయంలో రూబేను అక్కడ లేడు. బహుశా తప్పు దోవలో వెళ్ళిన గొర్రెలను చూడ్డానికి అతడు వెళ్ళి ఉండవచ్చు. అవును, ఆ వర్తకులు యోసేపును కొంటామన్నారు. అన్నలంతా తొందరగా గోతు దగ్గరకు వెళ్ళారు. వాళ్ళు యోసేపును కోసం ఒక త్రాడు కిందికి వేశారు. దానిలో అతన్ని గోతిలో నుండి బయటికి తీశారు. యోసేపు ఎంతో సంతోషపడ్డాడు. అయితే వర్తకులు యోసేపును ఒక ఒంటెకు కట్టారు. వాళ్ళు త్వర త్వరగా నడువమని యోసేపును గద్దించారు. ఒంటెలు నడవటం మొదలుపెట్టాయి. యోసేపు కూడా వాటి వెనుక నడుస్తున్నాడు. నన్ను పోనీయండి, నా తండ్రిని చూడాలి అని యోసేపు మొరపెట్టాడు. అయితే అతని ఏడుపును ఎవ్వరూ లెక్క చేయలేదు. పాపం యోసేపు కొంతసేపటికి రూబేను తిరిగి వచ్చాడు. గోతిలోనికి చూచి నిర్గంతపోయాడు. యోసేపు అక్కడ లేడు. యోసేపు ఎక్కడ అని ప్రశ్నించాడు. మేము అతన్ని అమ్మేశాము అన్నారు అన్నలు. జరిగిందంతా వాళ్ళు చెప్పారు. రూబేను ఆశ్చర్యపోయాడు. అయ్యో, నాన్న యాకోబు చాలా దుఃఖపడతాడు. తండ్రికి ఏమని చెప్పాలి అంటూ భయపడ్డాడు. వాళ్ళకొక పథకం వేశారు. తాము చాలా తెలివిగల వాళ్ళమని అనుకున్నారు. అయితే అదో నీచమైన పథకం. మరి వాళ్ళేం చేశారు? వాళ్ళకొక మేకపిల్లను చంపారు. తర్వాత యోసేపు రంగుల అంగీని ఆ రక్తంలో ముంచారు. ఒక సేవకుడు ఆ మురికి అంగీని తండ్రి యాకోబు దగ్గరకు తీసుకుపోయాడు. తండ్రి యాకోబు చాలా భయపడ్డాడు. ఇది యోసేపు అంగీ, దీని నిండా రక్తపు మరకలున్నాయేమిటి? అయ్యో, ఏదో అడవి జంతువు యోసేపుని చంపేసింది అన్నాడు. యాకోబు చాలా దుఃఖించాడు. నా కుమారుడా యోసేపు, అతడింక నా దగ్గరకు రాడు అంటూ ఏడ్చాడు. అన్నలు ఇంటికి వచ్చారు. వాళ్ళు చేసిన దానిని గురించి ఏమీ చెప్పలేదు. వాళ్ళు కూడా విచారంగా ఉన్నట్టు నటించారు. తమ తండ్రినలా మోసం చేశారు. అయితే దేవుడు అంతా చూచాడు. మనం కూడా ఇలాంటి నీచమైన పథకాలు వేస్తున్నామా? ఇతరులను ఎప్పుడైనా మోసం చేస్తున్నామా? యోసేపు సహోదరులు చేసినట్టు. ఒకటికి మాత్రం గుర్తుంచుకోండి, దేవుడు అన్నీ గమనిస్తాడు. ఆయన అన్నీ చూస్తాడు. ఆయనకు సమస్తము తెలుసు. కీడు నుండి తప్పించమని మనం ఆయనను ఎల్లప్పుడూ అడగాలి. ఎందుకంటే మన హృదయాలు దుష్టత్వంతో నిండి ఉన్నాయి, యోసేపు సహోదరుల హృదయాల వలె. చూసారు కదా పిల్లలు, మంచి హృదయం ఇవ్వమని దేవుణ్ణి మనం కోరుకోవాలి. Thank you for watching. Please subscribe. Next week మరో కథతో కలుసుకుందాం.